ఫస్ట్ ఫస్ట్ చాలా పెద్ద పని అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీకెండ్ బావా నేను ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఎలాగూ ఇయర్ ఎండింగ్ కదా అని. అందులోనూ బావ షాపింగ్ చేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవ్వొస్తుందన్నమాట. అందుకే ఈసారి తనకే ఫస్ట్ ఛాన్స్ ఇచ్చాను. ఇంకేముంది, ఆ తొందరకైతే నన్ను లాక్కెళ్ళిపోయాడనమాట. నేను అస్సలు రెడీ కూడా అవ్వలేదు. ఈ బాయ్స్ ఎప్పుడు ఇంతే కదా, గర్ల్స్కి అయితే అస్సలు టైమే ఇవ్వరు రెడీ అవ్వడానికి. ఇంకా గంటలు గంటలు రెడీ అవుతుందని చెప్తుంటారు. నాకు బావ షాపింగ్ చేసే టైంలో బోర్ కొట్టి నేనైతే ఒక క్రాఫ్ట్ అయితే ట్రై చేశాను, నాకు కుదరలేదు సరిగాను. ఇంకా బావ షర్ట్స్ సెలెక్షన్ అయిపోయాక ప్యాంట్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాడనమాట. లిటరల్లీ బిల్లింగ్ టైంకి అయితే ఇంకా చిన్నపిల్లలు అడిగినట్టు ఆ 2 షర్ట్స్ నచ్చాయని చెప్పేసి మళ్ళీ తీపించాడు. మళ్ళీ ట్రయల్ రూమ్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. అందులో నాకు సెకండ్ వన్ నచ్చింది. బిల్లింగ్ టైంకి మళ్ళీ ఒక బాంబు పేల్చాడు. హుడీస్ ఆఫర్ ఉన్నాయని చెప్పేసి అయితే మళ్ళీ పైకి వెళ్ళి హుడీస్ చూస్తున్నాడు అనమాట. నేనైతే ఆ గ్యాప్లో ఈ క్రీమ్ కలర్ నొక్కేశాను. బావకైతే బ్లాక్ వన్ నచ్చింది అన్నాడు, కానీ క్రీమ్ కలర్ నాకు చాలా బాగుందని చెప్పేసి నాకు కూడా అలాంటిదే కావాలని చెప్పాడు. ఇంకా చేసేదేం లేక ఇద్దరికి సేమ్ తీసుకున్నాము. ఏ ట్రిప్కి వెళ్తున్నామో నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. బాయ్.